హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు మనం టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాటు టమాటాలను 2 కేజీలు తీసుకున్నానండి నేను. వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని ముక్కలుగా కోసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. ఆ కోసిన ముక్కలన్నిటినీ పెద్ద గిన్నెలోకి తీసుకొని కేజీకి 200 గ్రాముల చొప్పున చింతపండు, 200 గ్రాముల చొప్పున ఉప్పు, 2 స్పూన్ల పసుపు వేసి వేయాలండి. నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి 400 గ్రాముల చింతపండు, 400 గ్రాముల ఉప్పు వేసి బాగా కలిపి ప్లాస్టిక్ డబ్బా ఉంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి, లేదంటే ఏదైనా చిన్న జాడీ ఉంటే దానిలో పెట్టుకోండి. 3 రోజుల వరకు ఊరపెట్టాలండి ఈ మిశ్రమాన్ని. రెండో రోజు ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ టమాటా పచ్చడి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చెప్పిన విధంగా కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 3 రోజుల తర్వాత మూత తీస్తే ఇలా ఉంటుందండి. బాగా ఊరిపోయి టమాటా ముక్కలను చింతపండు బాగా ఊరి దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుందాం. ఊరిన టమాటా ముక్కల్ని చింతపండుని గ్రైండర్లో వేసుకోవాలండి. టమాటా ముక్కలు చింతపండు కొంచెం నలిగిన తర్వాత కారం వేసుకోవాలి. నేను తీసుకున్న 2 కేజీల కాయలకి అర కేజీ వరకు కారం పడుతుందండి. కేజీకి పావు కేజీ చొప్పున అర కేజీ కారం వేసాను. వెల్లుల్లిపాయలు పావు కేజీ కచ్చాపచ్చా మిక్సీలో దంచుకొని పట్టుకొని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు 5 నిమిషాలు నలిగిన తర్వాత 50 గ్రాముల మెంతిపిండి, 100 గ్రాముల ఆవాల పిండి తీసుకొని వేయండి. మీరు కేజీ తీసుకుంటే అందులో సగం వేసుకోండి. బాగా నలిగిన తర్వాత పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఎండుమిర్చి తాలింపు గింజలు వేసి జీలకర్ర కూడా వేసి వేయించండి. కరివేపాకును కూడా వేసి వేయించి పచ్చడిని తాలింపులో వేసుకుంటే టమాటా పచ్చడి రెడీ అండి. Thank you all.